శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, శుక్లపక్షం, చవితి, మధ్యాహ్నం ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు, మూలకార్తే. నక్షత్రం శ్రవణ, ఉదయం ఏడు గంటల ఏడు నిమిషాల వరకు. వర్జం ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల పదిహేను నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: దత్తాత్రేయ స్తోత్రాన్ని చదవండి. ఓం నమశివాయ ఒత్తులతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఇంటి యందు శుభకార్యాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. పుస్తక పఠనం యందు ఆసక్తిగా ఉంటారు. వస్త్రలాభం. వృషభ రాశి. పాలసీ రెన్యువల్ పట్ల అప్రమత్తత వహించండి. చేపట్టిన కార్యక్రమాలు నిదానంగా పూర్తి చేస్తారు. సభలలో పాల్గొంటారు. మిథున రాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. కర్కాటక రాశి. ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆప్తుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. సింహరాశి. సంబంధ బాంధవ్యాలు మెరుగ్గా ఉంటాయి. మిత్రులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. వాహనయోగం కలదు. కన్యారాశి. అనుకోని అవకాశాలు దగ్గరకు వస్తాయి. దూరపు ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. సోదరుల కలయిక. తులారాశి. కాలానుగుణంగా పరిస్థితులను మార్చుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాలు సానుకూలంగా ఉంటాయి. వస్త్రలాభం. వృశ్చిక రాశి. కుటుంబ పురోభివృద్ధి, సంఘంలో గౌరవ మర్యాదలు పెంపొందుతాయి. స్పెక్యులేషన్ లాభించదు. ధనస్సు రాశి. కార్యాలయంలో సెలవు కోసం మీరు చేసే యత్నాలు ఫలవంతం కాకపోవచ్చు. ప్రయాణాలు, శుభకార్యాలలో పాల్గొంటారు. మకర రాశి. మధ్యవర్తిత్వాలు చేయడం మానుకోవడం చెప్పదగిన సూచన. శుభ ఆహ్వానాలు అందుకుంటారు. వాహనయోగం. కుంభరాశి. ప్రయాణాలలో వస్తుభద్రత పట్ల జాగ్రత్తలు పాటించండి. నూతన పదవీ ప్రాప్తి కలుగుతుంది. ఇంటా బయట ప్రోత్సాహం. మీనరాశి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు మీకు అనుకూలంగా మారుతాయి. నమస్కారం.